అన్న విషయాన్ని మనం ఇందాక మనం మాట్లాడుకున్నాం. నేను ఇప్పుడు కూడా మీకు ఏం చెప్తున్నా అంటే, ప్రతి బూత్లో మూడు వందల పదహారు బూత్లకు.
నెత్తి నిండా విషం నింపిండు. హిందూ ముస్లిం అని ఫీలింగు, విషం నింపుడు, నెత్తులు ఖరాబ్ చేసుడు, అది తప్ప చేసిందేమి లేదు, పీకింది అంతకంటే ఏం లేదు. ఉంటే నా జేబులో ఉండు, లేకపోతే జైల్లో ఉండాలి. ఇది నరేంద్ర మోడీ విధానం. ఇవాళ గట్టిగా కేసీఆర్ కొట్లాడుతుంటే ఆయన బిడ్డను తీసుకుపోయిండు, జైల్లో పెట్టిండు. కేజ్రీవాల్ కొట్లాడితే కేజ్రీవాల్ కొట్టపోయిండు. మమతా బెనర్జీ కొట్లాడితే ఆమె మీద ఒక కేసు, స్టాలిన్ కొట్లాడితే స్టాలిన్ మీద ఒక కేసు, కేరళ ముఖ్యమంత్రి కొట్లాడితే ఆ ముఖ్యమంత్రి బిడ్డ మీద ఇంకో కేసు. ఈడీలను సిబిఐలను ఇవాళ ఇష్టం వచ్చినట్టు వాడుకొని ప్రత్యర్థుల మీద దాడులు చేయడం, బెదిరించడం, ఇది తప్ప నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ పదేళ్లలో చేసిందేమీ లేదు. మీ అందరికీ నేను ప్రార్థించేది ఒకటే, ముఖ్యంగా మానకొండూరు వ్యవసాయ ప్రాంతం, బీజేపీకి కనుక మనం ఓటేస్తే మోటార్లకు మీటర్లు పెట్టుడు పక్కా, యాది పెట్టుకోండి. రైతులకు చెప్పండి, కేసీఆర్ ఉన్న నాలుగు ఆపిండు, కేసీఆర్ ఉన్న రోజులు ఆపిండు, రేవంత్ రెడ్డికి అంత దమ్ముండది, రేవంత్ రెడ్డికి అంత దమ్ముండది, రేవంత్ రెడ్డి మీద కేసులున్నాయి, బెదిరిస్తే భయపడిపోతాడు. కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఇన్ని రోజులు ఆగింది. ఇప్పుడు మీరు బీజేపీకి ఒక్క ఓటేసినా మోటార్లకు మీటర్లు పెట్టుడు పక్కా, మళ్ళా మన రైతాంగాన్ని నాశనం చేయడం పక్కా. ఈ మాట చెప్పవలసిన అవసరం ఉన్నది. ఆయన నాకు తెలియగలుగుతా, అసలు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ లైన్ ఉన్నాడా, మోడీ లైన్ ఉన్నాడా నాకైతే అర్థమవుతలేదు. మీరు చూడండి ఆయన మాటలు, ఏం మాట్లాడుతున్నాడు ఆయన అసలు. రాహుల్ గాంధీ అంటాడు, కరీంనగర్ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓట్లు వేసే పరిస్థితి లేదు, ఇది పక్కా. ఎట్లా ఓట్లు పడాయని చెప్పి వాళ్ళు డమ్మీ క్యాండిడేట్ తెచ్చి పెట్టుకున్నారు పాపం. నిన్న నాకేమనిపించింది తెలుసా, నా క్యాండిడేట్ చూస్తే ఆయన అమ్మతో చెప్తున్నా, అల్గునూరు చౌరస్తా ఎవరన్నా తీసుకొచ్చి కాంగ్రెస్ కండువా లేకుండా అల్గునూరు చౌరస్తా కాంగ్రెస్ క్యాండిడేట్ నిలబడితే ఎవడన్నా ఒకడన్నా గుర్తుపడతారా? పాపం ఎవడో బస్సు కోసం ఎదురు చూస్తున్నా అనుకుంటు తప్ప ఆయన ఎవడో ఎవరికి తెలియదు ప్రపంచంలో. ఎవడు రాయాలని ఏమో. అరే మన ఇక్కడ మంచి మంచి వాళ్ళు ఉండే కాంగ్రెస్ వాళ్ళు క్యాండిడేట్, పక్కకు ప్రవీణ్ రెడ్డి ఉండే హుస్నాబాద్ పాపం మాజీ ఎమ్మెల్యే, అంతో ఇంతో కొద్దిగా ముఖం తెలివి ఉన్నాడు, మంచోడు ప్రవీణ్ రెడ్డి, ఆయన కూడా కూర్చోబెట్టి. జీవన్ రెడ్డి సార్ ఉండే మాజీ మంత్రి, కొద్దిగా మంచోడు, ఆయన కూడా ఆయన కరీంనగర్లో పోటీ చేస్తా అంటే బల్మిడి గుంజుకోపోయి నిజామాబాద్లో పెట్టి. అంటే ఏది వీళ్ళ ఉద్దేశం? కరీంనగర్లో.